రాజకీయాలకు ఎవరూ అతీతం కాదు. ఎంతటి సీనియర్ నాయకులైనా రాజకీయాల కోసం మాట, పార్టీ మార్చేస్తూనే ఉంటారు. ఇదే కోవలో మాజీ మంత్రి konathala ramakrishna టీడీపీలో చేరుతారని కొంతకాలంగా ప్రచారం సాగుతుంది. ఇటీవలే konathala ramakrishna రెండు దఫాలు ap cm chandrababu నాయుడుతో భేటీ అయ్యారు. ఈ నెల పదిహేడవ తేదీన konathala టీడీపీలో చేరడానికి ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నారని అప్పట్లో ప్రచారం సాగింది. అయితే అదే సమయంలో chandrababu నాయుడు అనకాపల్లి ఎంపీ టికెట్ను ఆడారి ఆనంద్కు కేటాయించారు. ఈ విషయమై తనకు మాట మాత్రం కూడా చెప్పకపోవడంపై konathala అసంతృప్తికి గురయ్యారు. ఇదే సమయంలో ycp నుండి కొణతాలకు ఆఫర్ వచ్చినట్టుగా ప్రచారం సాగింది. ఈ నెల పదహారవ తేదీన konathala ramakrishna జగన్ తో భేటీ అయిన తర్వాత ycp కండువా కప్పుకోకుండానే వెళ్లిపోయారు. konathala వైసీపీలో చేరలేదని ఆయన ప్రకటించారు. konathala కంటే ముందే దాడి వీరభద్రరావు తన ఇద్దరు కొడుకులతో కలిసి వైసీపీలో చేరారు. దాడి కుటుంబానికి అనకాపల్లి ఎంపీ సీటు లేదా అనకాపల్లి అసెంబ్లీ సీటు ఇస్తామని ycp నాయకత్వం హామీ ఇచ్చినట్టుగా ప్రచారం సాగింది. దాడితో పాటు ఆయన కొడుకులు కూడా ycp లిస్టులో చోటు దక్కలేదు. ఎన్నికల తర్వాత దాడి వీరభద్రరావు కుటుంబంలో ఒకరికి నామినేటెడ్ పదవిని ఇచ్చే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. konathala మాత్రం తనపై విధించిన సస్పెన్షన్ ను ఎత్తివేస్తే సరిపోతుందని జగన్ వద్ద చెప్పినట్టు ప్రచారం సాగుతోంది. కండువా కప్పుకోకుండానే konathala వెళ్లిపోయారు. ఈ కారణంగానే అనకాపల్లి ఎంపీ సీటును డాక్టర్ సత్యవతికి కేటాయించినట్టుగా చెప్తున్నారు. ఇదే ఇప్పుడు వైసీపీలో అంతర్గత పోరుకు దారితీసింది. దాడి konathala మధ్య రాజకీయ విరుద్ధం ఉన్నప్పటికీ టికెట్ దక్కుతుందనే ఆశతో వైసీపీలో చేరారు. దీన్ని అలుసుగా తీసుకున్న జగన్ ఈ ఇద్దరిలో ఎవరికి టికెట్ కేటాయించకపోవడంతో వాళ్ళు డైలమాలో పడ్డారు. అయితే konathala ఒక అడుగు ముందుకేసి టీడీపీలో చేరేందుకు మళ్లీ chandrababuతో భేటీ అయ్యారనే వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఏపీలో రాజకీయాలు ఎప్పుడు ఎలా ఏ మలుపు తిరుగుతాయో ఎవరికీ అర్థం కావట్లేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.